నిరుద్యోగులకు సంబంధించి ఎంప్లాయ్మెంట్ నమోదు చేయుటకు ఆఫీస్ ఆదోన్లో లేదు, తప్పనిసరిగా ఉండాలి. అన్ఎంప్లాయ్మెంట్కి అంటే నిరుద్యోగులకి రిజిస్ట్రేషన్ చేసుకొని ఉద్యోగాలు వచ్చినప్పుడు వాళ్ళకి కేటాయించేటువంటి ఒక ఆఫీసు ఇక్కడ ఉండి తీరాల్సిందే. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే దీన్ని కర్నూలులో ఉండేదానికి ఇక్కడ ఒక బ్రాంచ్ ఆఫీస్ని ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్లు కర్నూలుకు పోకుండా ఇంకెక్కడికి పోకుండా ఇక్కడే ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాను. ఇది సులభంగానే అయ్యే పని. ఇక రెండవది మాంగరి మండగిరి మండగిరి నిన్న మండగిరిలో కూడా నాకు చాలామంది చెప్తాను, మండగిరి పంచ మండగిరిలో వైఎస్ఆర్సీపీ నాయకుడు అంట, సర్వే నంబరు నాలుగు వందల ఎనభై ఒకటి ఏ కే రాముడు అని మునస్వామి అనేవాళ్ళు కబ్జా చేసుకున్నారట. వాళ్ళు సుమారుగా అరవై ఐదు సెంట్లు కబ్జా చేసుకుని ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నారు. కబ్జా ఎక్కడ పోయినా నాకు ఈ కబ్జాలే గోడ తగ్గలేలాగా, ఏ పల్లె కన్నా పోండి కబ్జా అంటారు, ఏ మూలకన్నా పోండి వైఎస్ఆర్సీపీ కబ్జాలు అంటారు. ఏమో ఇప్పుడు చూడండి, పెద్ద ఆయన పెద్ద పేపర్లు చూపిస్తా ఉన్నాడు, కబ్జాలకు సంబంధించిన పేపర్లు. ఈయన కోర్టుకి వెళ్తా ఉన్నాడు, ఇంకో చోటు ఇంకో చోటుకి వెళ్తా ఉన్నాడు. ఏంది ఈ కబ్జాలు ఈ ఊర్లో నాకు అర్థం కాదు. నేను మొన్నే చెప్పాను, ఎవడన్నా ఇప్పుడు ఇన్ని రోజులు ఓపిక పట్టినారు, కబ్జాలని నేను సహించను, చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఆదోనిలో కబ్జాలు ఉండడానికి వీల్లేదు. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ కబ్జా సర్దుకోండి, కబ్జా చేసే మనుషులు అందరూ కూడా, కబ్జా చేసే వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా, ఎమ్మెల్యే గారు కానీ అందరూ కానీ సర్దుకోండి. ఇప్పటికైనా సరే మీరు చేసిన కబ్జాలను వదిలిపెట్టేయండి. దయచేసి అర్థం చేసుకోవాలి, కబ్జాలు అన్నవి ఆదోనిలో ఉండడానికి వీల్లేదు. ఎవరెవరైతే కబ్జాలు చేసి ఉంటారో, నీతి నిజాయితీ ఉన్నటువంటి పేపర్లు ఎవరెవరి దగ్గర ఉంటాయో, సబ్ రిజిస్టర్ కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయో, నాకు నిన్నే ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక ఒకరి గురించి చెప్తాన్నారు. ఒక రెడ్డి గారట అక్కడ అక్కడ రెవెన్యూ ఆఫీసర్గా ఉన్నాడు, ఆయనే కబ్జాలకు సూత్రధారి, ఎమ్మెల్యే పక్క నుండి మొత్తం ఇవన్నీ నడిపేది ఆయనే అని చెప్తా ఉన్నారు. ఆయనకు కూడా చెప్తా ఉన్నా, అయ్యా ఇంకా మానుకో, ఇన్ని రోజులు చేసినావు, ప్రజలకు అన్యాయం చేసినావు, ప్రజల కడుపు కొట్టినావు, వాళ్ళ ఆస్తులు దోచుకున్నారు, ఇంకా ఆపండి చాలు. ప్రభుత్వ ఆస్తులు దోచుకోవడం, ప్రజల ఆస్తులు దోచుకోవడం ఇంకా ఆపితే బాగుంటుంది. ఆపకుంటే నేను ఇరవై రోజులు ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా సీరియస్ యాక్షన్స్ ఉంటాయని, కబ్జాలని నిరోధిస్తానని ప్రజలకందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ప్రజలు సుఖశాంతులతో ఉండాలా, హాయిగా వాళ్ళ ఆస్తిపాస్తుల్ని కాపాడుకునే మంచి వాతావరణాన్ని ఒకవైపు రెవెన్యూలో కానీ, ఒకవైపున పోలీస్ స్టేషన్లో కానీ, ఇంకోవైపున సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అన్నిటినీ నేను అనుసంధానం చేసుకుని తప్పనిసరిగా కబ్జాలకు గురైన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. ధైర్యంగా ఉండండి, మీ కేసులన్నీ కూడా పోతాయి. ఆ కబ్జాలన్నీ విడిపించే బాధ్యత నేను తీసుకుంటాను. ఆ కబ్జాలు విడిపించి మీ స్థలాలు మీకు ఇప్పిస్తాను. ప్రభుత్వ స్థలాలు ఉంటే కాపాడుకుంటాను. గుడి గోపురాలకు సంబంధించిన స్థలాలు, మసీదుకి సంబంధించిన స్థలాలు, లేదా చర్చికి సంబంధించిన స్థలాలు కబ్జా అయినాయని చెప్తున్నారు, వాటిని కూడా విడిపించి దేవుడు ముందు పెట్టి దండం పెట్టుకుంటాను. అటువన్నీ చేసి మిమ్మల్ని సంతోషంగా ఉంచుతానని మాత్రం గట్టిగా చెప్తాను.
అవును, మత సామరస్యం అనేది ఎప్పుడు వస్తుంది అంటే రెండు మతాల మధ్య గొడవలు ఉన్నప్పుడు వస్తుంది. అసలు ఆదోన్లో ఆ రకమైన గొడవలు ఎక్కడున్నాయి అని అడుగుతా ఉన్నాను. అందరూ ఒక దగ్గర తింటా ఉన్నాం, అందరూ ఒక రోడ్డు మీద నడుస్తూ ఉన్నాం, అందరూ ఒక టీ షాప్లో టీ తాగుతూ ఉన్నాం, అందరూ కలిసి ఒక హోటల్లో భోంచేస్తూ ఉన్నాం, అందరూ ఒక పెట్రోల్ బంకులో పెట్రోల్ పట్టుకుంటా ఉన్నాం, అందరూ కూడా ప్రశాంతంగా ఇదే ఊరిలో ఉంటా ఉన్నాం. ఎవరో కొంతమంది ఆకతాయిలు కావాలని ఇబ్బంది పెట్టాలని ఎప్పుడో పాతకాలంలో ఉన్నటువంటి మతము మతము అనే రంగు పూసుకొని దాన్ని దాన్ని ముందు పెట్టుకొని ప్రజలను రెచ్చగొట్టి ఏదో రకంగా పబ్బం గడుపుకోవాలి, ఏదో రకంగా రాజకీయంగా వాళ్ళ అవసరాన్ని తీర్చుకోవాలనుకున్న కొంతమంది దుర్మార్గులు చేసే ప్రయత్నమే తప్ప ఆదోనిలో ఎక్కడా కూడా హిందూ ముస్లింల గొడవలు లేవంటే లేవని మాత్రం నేను గట్టిగా చెప్తా ఉన్నా. ఇప్పుడు మనం చేయాల్సింది సామరస్యం గురించి మాట్లాడడం కాదు. ఎవరైతే హిందూ మతాలంటే వేరు వేరు చూసి మాట్లాడుతూ ఉన్నారో, హిందువులు వేరే, ముస్లింలు వేరే, క్రిస్టియన్లు వేరే అని చెప్తున్నారో వాళ్ళని అదుపులో ఉంచాల్సిన అవసరం ఉంది. అయ్యా, మేమంతా ఒకటే, మేమంతా ఆదోని వాసులమే, ఆదోని అభివృద్ధి కావాలా, ఆదోని బాగుంటే మేమంతా ఉంటాం, ఆదోనిలే మేమంతా భాగస్వాములే అనుకునే ప్రజలది ఎటువంటి తప్పు లేదు. ప్రజలు తప్పనిసరిగా అభివృద్ధి వైపు ఓటేస్తారు, ప్రజలు మార్పు కోసం ఓటేస్తారు. అది మతాలు ఏ విధైనా, హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్లకైనా సరే ఎవరికైనా సరే ఆదోని బాగుండాల్సిందే. కాబట్టి ఆదోని గురించి మనమందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మిగతా ఎవరైతే ఇటువంటి అపోహలు సృష్టిస్తున్నారో, ఎవరైతే గొడవలు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారో, ఏదో రకంగా ఇంకా హిందువులు ముస్లిం అనే మాటల్ని గట్టి గట్టిగా చెప్పి వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరినీ నాకు వదిలేయండి, నేను చూసుకుంటా. వాళ్ళందరినీ కూడా ఎలా ఏరి పారేయాలన్న విషయం నాకు చాలా స్పష్టత ఉంది. ఎవ్వరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, కూడా ఏ మతం వారు కంగారు పడాల్సిన అవసరం లేదు. అందరూ తమ తమ మతాలని స్వేచ్ఛగా అనుసరించే మార్గం ఏర్పాటు చేయడానికి నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నాను. అంతే తప్ప ఏదో ఒక మతాన్ని కించపరచడం కానీ, ఇంకొక మతం అంటే ఇంకో మతానికి పడదని చెప్పడం కానీ, ఒక మతానికి ఇంకో మతానికి మధ్య ఒక గ్యాప్ ఉందని చెప్పడం కానీ, వాళ్ళని బాగా చూసుకుంటాం వీళ్ళని బాగా చూసుకుంటాం పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. అందరినీ చూసుకుంటాం, అందరూ బాగుండాలి, ఊరు బాగుండాలని మాత్రం నేను గట్టిగా చెప్తాను. ఇదే సందర్భంలో నిన్న నాకు కొంతమంది వ్యాపారస్తులు కలిశారు. కొంతమంది ఆదోనికి సంబంధించిన వ్యాపారస్తులు నన్ను కలిశారు. వాళ్ళల్లో కొంతమంది రైస్ మిల్లు నడుపుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వచ్చి నేను క్యాండిడేట్ కాబట్టి ఆల్ the best చెప్పడానికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. ఆ సందర్భంలో నేను వాళ్ళని అడుగుతా ఉన్నాను, ఏమిటి మీ వ్యాపారాలు ఎలా ఉన్నాయి ఆదోనిలో, ఏం చేస్తున్నారు అని మామూలుగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ కష్టాలన్నీ చెప్పుకుంటా ఉన్నారు. ఆదోనిలో సమస్యలన్నీ ఇలాగున్నాయి, ఆదోనిలో ఉన్న సమస్యల వల్ల ఆదోనిలో మమ్మల్ని ఎవరూ కూడా సరిగా చూసుకోవట్లేదు. మేము వ్యాపారం చేస్తాం, వ్యాపారం చేయడం కూడా ప్రజలకు సేవ చేయడమే. ప్రజలకు వ్యాపారాన్ని అందించే మేము మమ్మల్ని ఇంకో దృష్టితో చూస్తూ ఉన్నారు, మమ్మల్ని ఎవరూ కూడా ప్రోత్సహించట్లేదు. మాకు ఆఫీసర్లతో సమస్య ఉంటుంది, ట్యాక్సులకు సంబంధించిన సమస్య ఉంటుంది, ప్రభుత్వం పెట్టిన పాలసీల్లో సమస్య ఉంటుంది. వీటిని అన్నింటినీ కూడా పరిష్కరించడానికి మా మా వైపు నుంచి ఎవరూ మాట్లాడితేలేరు. అందువల్ల ఆదోనిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే మిల్లులు పెట్టుకుంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా పక్క ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు ఇక్కడ చూస్తే మీరు పక్కన కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బార్డర్ జిల్లాల్లో అంతా కూడా వంద వంద మిల్లు, రైస్ మిల్లు కనబడతా ఉన్నాయి. అదే ఆదోనిలోకి వస్తే కనీసం పట్టుమని ఒక పదహైదు రైస్ మిల్లు కూడా పనిచేయట్లేదు అని వాళ్ళ ఆవేదనని, వాళ్ళ బాధని వ్యక్తం చేస్తా ఉన్నారు. నేను వాళ్ళందరినీ అడిగినాను, అయ్యా ఇప్పుడు రైస్ మిల్లర్లు వ్యాపారస్తులతో పాటుగా ఆదోనిలో ఉన్న వ్యాపారం చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకే మాట చెప్తా ఉన్నాను, మీరు ఆదోనికి అవసరం, మీరు ఆదోనికి ఎంతో సేవ చేస్తా ఉన్నారు. మీ దగ్గర వస్తువులు కొనేవాళ్ళు కానీ, మీ దగ్గర మీ పై ప్రజలు సేవలు తీసుకునేవాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా మీకు ఎంతో రుణపడి ఉన్నారు. వ్యాపారస్తులంటే మాకు పూర్తి గౌరవం ఉంది. మిమ్మల్ని ఏ మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే, మీకు ఆఫీసర్ల దగ్గర నుంచి ఇబ్బందులున్నా, మీకు ఇంకొకరి దగ్గర నుంచి ఇబ్బంది ఉన్నా, పాలసీల్లో ఇబ్బందులున్నా సరే మేము మాట్లాడతాం. ఇప్పుడు నేను ఇరవై రోజుల్లో ఎమ్మెల్యే అవబోతా ఉన్నాను. ఇరవై రోజుల్లో ఎమ్మెల్యే అయిన తర్వాత వెంటనే నేను ఎలా మైక్ పెట్టి ఈరోజు ఇక్కడ మీటింగ్లో మాట్లాడుతున్నానో అలాగే రేపు అసెంబ్లీలో కూడా ఆదోని వ్యాపారస్తుల వైపు నుంచి ఆదోని వ్యాపారస్తుల సమస్యల గురించి మాట్లాడి అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఏదైనా పాలసీల్లో తప్పు తప్పొప్పులు ఉన్నా సరే, మరి ఏదైనా అధికారుల దగ్గర ట్యాక్సుల విషయంలో ఇబ్బందులు ఉంటే కూడా నేను వెళ్ళి మీకు సమస్యను తీర్చుకొని వస్తాను, మీరు వ్యాపారాన్ని బ్రహ్మాండంగా చేయండి. దీంట్లో నా స్వార్థం కూడా ఉందని చెప్పాను. నా స్వార్థం ఏంటి? నేను నియోజకవర్గం అంతా తిరిగి అందరూ కూడా చదువుకున్న వాళ్ళు కానీ చదువుకోలేని వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా నిరుద్యోగం విపరీతంగా ఉంది. నిరుద్యోగాన్ని రూపుమాపుతానని ఇక్కడ ఉద్యోగాలు లేవు కాబట్టి, ఇక్కడ పని లేదు కాబట్టి అందరూ వలసపోతా ఉన్నారు. అదే పని వలసపోయి ఏ పని అయితే చేస్తున్నారు వాళ్ళు కూడా అక్కడ మిల్లుల్లో పనిచేస్తా ఉన్నారు, వాళ్ళు అక్కడ ఫ్యాక్టరీలో పనిచేస్తా ఉన్నారు, వాళ్ళు అదే రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ పనిని మీరు ఇక్కడే ఇవ్వగలిగితే ఆ ఎక్కడో పోయి వలస ఉండాల్సిన అవసరం ఏముంటుంది ఈ నిరుద్యోగులకంతా కూడా? ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి చదువుకున్న వాళ్లకు, చదువుకునే వాళ్ళకి, పట్టణంలో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళకి అందరికీ కూడా తప్పనిసరిగా మీరు ఇక్కడే ఉద్యోగాలు సృష్టించండి, మీ మిల్లులు బాగా ఉండాలి. నేను అడిగాను వాళ్ళని, మీ మిల్లులో ఎంతమంది పనిచేస్తారు అంటే మా మిల్లు ఇరవై మంది, ముప్పై మంది, యాభై మంది ఇట్లా కలిపి ఒక రెండు వేల మంది పనిచేస్తారు. చాలా సంతోషం. మీరు రెండు వేల ఉద్యోగాలు ఇచ్చారు, మీకు ధన్యవాదాలు. ఇంకా పెంచండి దీన్ని. ఇంకా ఎంత పెంచగలిగితే నేను ఎవ్వరూ కూడా ఆదోని నుంచి వలస పోకుండా కాపాడుకోగలుగుతాను. అది నా స్వార్థం. అందువల్ల మీరు మిమ్మల్ని మీరు వ్యాపారస్తులుగా మిమ్మల్ని సంతోషంగా పెట్టే బాధ్యత నాది. మీది మీ మీ దగ్గర ఎవరైనా లంచం అడుగుతూ ఉన్నా, మీ దగ్గర ఎవరైనా కమిషన్లు అడుగుతా ఉన్నా, మీ దగ్గర మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలన్న ప్రయత్నం చేస్తా, మీ మీద ఏమైనా కబ్జాలు చేస్తా ఉన్నా, మీరు బాగున్నారని చెప్పి ఎవరన్నా మీ మీద పడి ఇబ్బంది పెడతా ఉంటే అవన్నీ నేను చూసుకుంటాను. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం పారిశ్రామికంగా ఎదగడం. ఆదోనిలో ఒకప్పుడు రెండవ బాంబే అని చెప్పేవాళ్ళు. రెండవ బాంబే అంటే ఏంటి? అన్ని పరిశ్రమలు ఇక్కడ ఇక్కడ కూడా ఉండేవి అని అర్థం. అంతమందికి ఉద్యోగాలు ఉండేవి. ఒకప్పుడు స్పిన్నింగ్ మిల్లు ఉండేవి, జిన్నింగ్ మిల్లు ఉండేవి, ఇంకో మిల్లు ఇంకో మిల్లు, ఫ్యాక్టరీలు అన్నీ ఉండేవి. అవన్నీ పోయినాయి. ఇవన్నీ పట్టించుకోవాల్సింది ఎవరు? గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే. గత పది సంవత్సరాలుగా ఉన్న ఎమ్మెల్యేకి కనీస అవగాహన లేకపోవడం వల్ల, వ్యాపారాలు వస్తున్నందుని ఏపుకొని తినడం వల్ల, వాళ్ళని వేధించడం వల్ల, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లంచం అడగడం వల్ల, వాళ్ళకు అవసరమైనటువంటి పనులు చేయకుండా మిగతా వాటి మీద దృష్టి పెట్టి వ్యాపారస్తుల్ని కేవలం ఒక వ్యాపారిగా డబ్బులు సంపాదించి వాళ్ళ కమిషన్లు ఇచ్చే వ్యక్తిగా చూడడం వల్ల మాత్రమే ఇక్కడున్న ఫ్యాక్టరీలని తరలిపోయినాయి. ఇవన్నీ కూడా ఇక్కడున్న వ్యాపారస్తులు కూడా భయం భయంతో బతుకుతా ఉన్నారు. ఇక్కడున్న వ్యాపారస్తులు ఇక్కడ సంపదను తీసుకెళ్ళి ఇంకెక్కడో ఫ్యాక్టరీలు పెడతా ఉన్నారు. ఇది మంచిది కాదు. ఇక్కడ ప్రతి వ్యాపారిని బాగా చూసుకుంటాం. ఇది నా మాటగా చెబుతున్నాను, నా సిద్ధాంతంగా చెబుతున్నాను. ఆదోనిలో వ్యాపారం చేసుకునే ప్రతి ఒక్కరిని కూడా కడుపులో పెట్టి చూసుకుంటాం. ఎందువల్ల కడుపులో పెట్టి చూసుకుంటాం? మీరు బాగుంటేనే పది మందికి ఉద్యోగాలు ఇవ్వగలుగుతారు. మీరు బాగుంటేనే ఇక్కడ సంపద సృష్టించబడుతుంది. మీరు బాగుంటేనే ఆదోని అభివృద్ధి అవుతుంది. ఇంకొక స్వార్థం కూడా ఉంది నాకు. అయ్యా, మీరు వ్యాపారస్తులందు కూడా ఇక్కడ బ్రహ్మాండంగా వ్యాపారం చేస్తే ఆదోనికి ట్యాక్సులు వస్తాయి, ఆదోనికి పన్నులు వస్తాయి. ఆ పన్ను ద్వారా నేను ఇక్కడ ఆదోని ఇప్పుడు కాలువలు నిర్మించాలన్నా, రోడ్లు నిర్మించాలన్నా, పేదవాడికి ఇల్లు ఇవ్వాలన్నా, ఇంటింటి కొళాయి ఇవ్వాలన్నా, వీటికన్నింటికి కూడా ఎంతో కొంత ప్రభుత్వం నుంచి కొంత డబ్బులు వస్తే, లోకల్గా వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర నుంచి కొంత ట్యాక్సులు వస్తే వాటిని అన్నీ కలిపి ఆదోని అభివృద్ధి చేసుకోవడం సాధ్యమవుతుంది. ఎవరైనా ఆదోనికి ఏ వ్యాపారం, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ఇరవై రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నాను. ఎమ్మెల్యే అయిన తర్వాత పక్క నియోజకవర్గాల్లో కానీ పక్క రాష్ట్రాల్లో ఉన్న ఉన్నటువంటి వ్యాపారం, మంచి వ్యాపారం చేసే వాళ్ళందరినీ కూడా నేను ఆహ్వానిస్తాను. వచ్చి ఆదోనికి రండి, సుఖ సంతోషాలతో ఉండండి, స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోండి. మీ జోలికి ఎవ్వరు రాకుండా చూస్తాను, ఎక్కడా అవినీతి లేకుండా చేస్తాం. మాకు ఎవ్వరికీ కూడా ఈ రాజకీయ నాయకులకు డబ్బులు ఇవ్వాలా, ఇంకోరికి డబ్బులు ఇవ్వాలా, ఇంకోరికి డబ్బులు వేధించాలా అనే సమస్య లేకుండా చేసే బాధ్యత నాది. మీరు నాకు కావాల్సిందంతా కూడా వ్యాపారస్తులు బ్రహ్మాండంగా వ్యాపారం చేసి ఎదగాల, సంపద సృష్టించుకోవాలా, డబ్బు సంపాదించుకోవాలా. అదే సమయంలో అదే డబ్బుల్ని పెట్టి మీరు ఉద్యోగాలు సృష్టించాలి. ఇక్కడున్న యువతకి, ఇక్కడున్న మహిళలకి, వీళ్ళకందరికీ మీరు ఉద్యోగాలు ఇవ్వండి. దానివల్ల ఆదోని అభివృద్ధి చెందుతుంది. నేను ఇస్తున్న హామీలు ఏవైతే ప్రజలకు ఇస్తానో, వలసను నిరోధిస్తాను అన్నటువంటి నా నా సిద్ధాంతానికి బలం చేకూర్చిన అవుతుందని నేను వ్యాపారస్తులకందరికీ చేతులెత్తి విన్నవించుకుంటా ఉన్నాను. ఎవ్వరూ భయపడకండి, ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు. ఇది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంలో పుణికిపుచ్చుకున్నటువంటి నేను కార్యకర్త. నేను ఎక్కడా కూడా చిన్న పొరపాటు జరగకుండా, ఎక్కడా కూడా ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా వ్యాపారస్తులను చూసుకునే బాధ్యత నాది అని, నా ఆదోనిలో మీరు బ్రహ్మాండంగా ఉండండి అని, బాగా ఎదగండి అని, ప్రజలకు మంచి సేవలు అందించండి అని, మరిన్ని ఫ్యాక్టరీలు మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ మిమ్మ నాకు ఇంకోటి కూడా ఉంది. ఇక్కడున్న ఆదోనిలో ఉన్న వ్యాపారస్తులు నేను బాగా చూసుకుంటే వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్, మీ బంధువులు, ఇంకోరు ఇంకోరు ఎవరో ఉంటారు, మీ ఫ్యాక్టరీ మీ దృష్టిలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు వాళ్ళందరూ వచ్చి ఆదోనిలో స్థిరపడతారు. వాళ్ళందరూ ఆదోనికి రావడం వల్ల నా నియోజకవర్గం బాగుపడుతుంది. ఆదోనిని బాగు చేసుకోవడం తప్ప ఈరోజు మనం ఎవ్వరూ కూడా ఇంకో వాటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం లేదని మాత్రం మీకు విన్నవించుకుంటా ఉన్నా. ఒక్కసారి ఆలోచన చేయండి. వ్యాపార వర్గాలకంతా కూడా స్పష్టంగా చెప్పండి, మీ కుటుంబాలకు చెప్పండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీరు వ్యాపారం చేసేటువంటి మీ సర్కిల్స్లో రకరకాల వ్యాపారాలు ఉన్నాయి, అందరికీ తెలియజేయండి. ఆదోని అన్నింటికంటే సురక్షితం కాబోతా ఉంది, ఆదోని అన్నిటికంటే గొప్పగా ఎదగబోతా ఉంది, ఆదోని అన్నిటికంటే ఎక్కువ ఉద్యోగాలు సృష్టించే పరిస్థితుల్లో ఉంది. ఆదోనిని మళ్ళీ రెండవ బాంబేగా తీసుకెళ్లడంలో మీ సహకారం, వ్యాపారస్తుల ఆశీర్వాదం కావాలని రెండు చేతులు ఎత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.